ఈ ముగ్గు యొక్క ఆంతర్యం ఏంటమ్మా? మనకి ఇది పురాణ ఇతిహాసాల్లో ఏమన్నా చర్చించబడిందమ్మా, చెప్పబడిందా?
ఉత్తర దేశంలో ముగ్గులు లేవు, వేసుకోరు వాళ్ళు.
అవును.
దక్షిణ దేశంలోనే వేసుకుంటారు. మనకి ఇంటి ముందు ముగ్గు శుభానికి సంకేతం. ఎందుకు అంటే మనం ఆధ్యాత్మిక విషయం దాకా వెళ్లకుండా ముగ్గు ఎందుకు వేసుకునేవాళ్ళు ఒకప్పుడు, ఇప్పటి మాట కాదు, కొద్ది రోజుల క్రితం దాకా ముగ్గు ఎందుకు వేసుకునేవారో చెప్తాను. ఇంటి ముందు ఆవు పేడతో కళ్ళాపి చల్లేవారు. ఏ క్రిమి కీటకాలు రావు ఆవు పేడకి. మామూలు చిన్న చిన్న క్రిములన్నీ పోతాయి. ఇప్పుడు శానిటైజేషన్ కూడా గోమూత్రం వాటితో చేయడం మనం గమనిస్తాం.
అవునవును.
అది కూడా దేశీయమైనటువంటివి. అలా చల్లేసుకుంటే ఎక్కడో ఒకటి తప్పి దారి ముందుకు వచ్చిందే అనుకుందాం. కొన్ని మొండి ఉంటాయిగా, మొండి ఘటాలు.
అవును.
అలాంటి మొండి ఘటం ఒకటి ముందుకు వచ్చింది అనుకుందాం. అది ఈ ముగ్గు దగ్గర ఆగిపోతుంది. ముగ్గు దగ్గర ఎందుకు ఆగిపోతుంది అంటే, అందులో పూర్వం ముగ్గు తయారు చేసేది ఒక ముగ్గు పిండి అని ప్రత్యేకంగా ఉండేది. ఇప్పట్లాగా మనకి చాక్ పీసులతో కాదు కదా ముగ్గులు.
అవునవును.
తాళీళ్ళు పట్టేవి కాదు, బల్లులు ఉండేవి కాదు.
ఆ సున్నం ఘాటుకి,
సున్నపు ఘాటుకి అది తాటాకుల పాకవచ్చు, పెంకుటిల్లు కావచ్చు, ఎన్ని రకాలైన క్రిములు రావడానికి అవకాశం ఉంది. మనలాంటి